Video bombing.
Yeah.
Video bombing.
<laughs> Welcome to Guppedantha Manasu.
Snap snap స్కైలోని sun pic mirror selfie అంట snap snap.
Guppedantha Manasu serial actor Rishi alias Mukesh Gowda ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆయన తన డైలీ లైఫ్ సంబంధించిన ఫొటోస్ను, వీడియోస్ను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఆయన Guppedantha Manasu serial ద్వారా ఎంతో ఫేమ్ సంపాదించారు. ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని సొంత కొడుకులాగా, బ్రదర్ లాగా భావిస్తారు. రీసెంట్గా ఆయన తన కార్ ఫోటోను షేర్ చేశారు. ఆ కార్ తను కొని 1 ఇయర్ అయిందని, ఆ కార్ కొన్నప్పుడు తన దిగిన ఫొటోస్ని ఆయన షేర్ చేశారు. సునీత అనే అభిమాని రీసెంట్గా ఆయన్ని కలిసిన సంగతి మనందరికీ తెలుసు. రిషికి వసుధారకి కప్స్ని ప్రజెంట్ చేశారు. అంతేకాకుండా మనందరికీ తెలుసు రంగాగా యాక్ట్ చేస్తుంది రిషి అన్న సంగతి. ప్రజెంట్ ఇప్పుడు రంగా రిషిగా యాక్ట్ చేయబోతున్నాడు. రంగా రిషిగా కాలేజీలో ఎంట్రీ అయిన వీడియోని మీరు చూసేయండి. రిషి is back అని తన ఫ్యాన్స్ అందరూ చాలా సంతోషిస్తున్నారు. డైరెక్టర్ కుమార్ పంతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే రీసెంట్గా ఆయన Guppedantha Manasu serial షూటింగ్ సంబంధించిన కొన్ని ఫొటోస్ను షేర్ చేశారు.